అంటే ఏదో వాదులాట అనేది జరిగి గబగబా పిల్ల పరిగెట్టుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి జారి పడిపోయిందనే విషయం మాకు. మా విలేకరులందరికీ కూడా నమస్కారాలండి.
Kadapa నగరంలో వైసీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ యూత్ నగర అధ్యక్షుడు గుంటి నాగేంద్ర మాట్లాడుతూ, గత జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు పేర్లు మార్చుకుని ఇప్పుడు చంద్రబాబు క్రెడిట్ తీసుకుంటున్నారని విమర్శలు గుప్పించారు. రైతులకు నిజంగా మేలు చేసిన ఏకైక ప్రభుత్వం జగన్ ప్రభుత్వమేనన్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలు ఇప్పటికే గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో జగన్ మరోసారి ముఖ్యమంత్రి అవడం ఖాయమని నాగేంద్ర ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అని. కానీ నిన్నగాక మొన్న వచ్చిన మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నేనే రైతుకి రాజుని, నేనే రైతులకు వెన్నెముకని, నేను లేకపోతే వ్యవసాయమే లేదు, నేను నేను అండగా ఉండకపోతే రైతాంగం అనేది ఉండదు అన్నట్టు మనము ఒక మాట అనకూడదు. వయసులో పెద్దవారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, sorry to say this, action చెయ్యొచ్చు కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదు అంటారు. ఒక షూటింగ్ లాగా ఏర్పాటు చేసుకొని కమలాపురం నిర్వ నియోజకవర్గంలో మనము ఏదైతే మా ప్రభుత్వంలో మేము ఇస్తున్నటువంటి పథకం వైఎస్ఆర్ రైసు రైతు భరోసా, దానికి పేరు మార్చి అన్నదాత సుఖీభవగా ప్రమోట్ చేసుకున్నటువంటి సందర్భం గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చాం. రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాన్య ప్రజలకు కానీ రైతాంగానికి కానీ ఏ ఒక్క హామీని కూడా ఇవ్వకుండా రైతుల్ని ఎటువంటి విధంగా ఇబ్బంది పెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన రె నాలుగు సార్లు, ఇప్పుడు ప్రస్తుతం నాలుగవసారి ముఖ్యమంత్రి, మూడు సార్లు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేసిన సమయాల్లో రెండు
ఇవి.